హైదరాబాద్లో వైద్య సేవల యందు పేరుగాంచిన స్టార్ హాస్పిటల్ వారి వైద్య సేవలను మరింత విస్తృతం చేశారు. తమ సేవలను పట్టణ గ్రామీణ ప్రాంతాలకు అందుబాటులోకి తెచ్చే విధంగా ఒంగోలు పట్టణంలో star hospital outreach clinic సెంటర్ను ఏర్పాటు చేశారు. ఒంగోలు పట్టణంలోని సుందరయ్య భవన్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ సెంటర్ను నేడు ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర మారిటైమ్ కార్పొరేషన్ చైర్మన్ దామచర్ల సత్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాగుంట మాట్లాడుతూ ఒంగోలు పట్టణానికి మరొక మణిహారం స్టార్ హాస్పిటల్ అని అన్నారు. హైదరాబాద్ స్టార్ హాస్పిటల్ నందు వైద్యం పొందిన వారి కోసం చికిత్స అనంతరం హైదరాబాద్ వెళ్లకుండా వైద్య సలహాల కోసం ఒంగోలు పట్టణంలో అవుట్ రీచ్ సెంటర్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. రాష్ట్ర మారిటైమ్ కార్పొరేషన్ చైర్మన్ దామచర్ల సత్య మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో గుండె సమస్యలు ఎక్కువగా ఉన్న తరుణంలో స్టార్ హాస్పిటల్ వారు వారి వైద్య సేవలను ఇక్కడ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. డాక్టర్ గోపీచంద్ మాట్లాడుతూ పదహారేళ్లుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నందు స్టార్ హాస్పిటల్ తమ వైద్య సేవలను ప్రజలకు అందిస్తుందని అన్నారు. స్టార్ హాస్పిటల్ నందు గుండె సేవలే కాకుండా లివర్ క్యాన్సర్తో పాటు వివిధ రకాల వైద్య సేవలను అందిస్తున్నామని పేర్కొన్నారు. హైదరాబాద్ స్టార్ హాస్పిటల్ నందు వైద్య సేవలు అందిస్తున్న వైద్య నిపుణులు ఇప్పుడు ఒంగోలు నందు వారి సేవలను అందిస్తున్నారని వెల్లడించారు. ప్రజలందరికీ తమ అత్యుత్తమ వైద్య సేవలను అందించటమే లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో star hospital C O O Harikumar, doctor Jyotsna, doctor శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు వైద్యులు పాల్గొన్నారు.
సహస్రముతవోరుహ అప్రదక్షిణంగా ఒకసారి చెప్పండి. అప్రదక్షిణం సహస్రముతవోరుహ అథాసచక్రత్వో యోయమివ. వదిలేసేయండి, వదిలేయండి. ధ్రువం దేవో బృహస్పతి. గుమ్మడికాయ కర్పూరం పెట్టయ్యా. పతి పర్వత ఇవావిచాచలిన్యత బాయ్ అభిజిష్టపృతన్యత అధరే సంతు శత్రవః. ఇప్పుడు చెప్పండి. ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ. కర్పూరం అక్కడ వేసేయండి ఆ బండ మీద. గట్టిగా గట్టిగా కొట్టేయండి. అంతే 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 వేసి కొట్టేయండి. అబ్బాయి అటు ఇటు పెట్టండి. ఎవరు దేవేభ్యస్త్రియుగం పురా మందామి బభ్రూనామహగుం శతం ధామాని సప్త చ శతం వో అంబధామాని సహస్రముత భోరువః అథాస చక్రత్వో యోయమిమం మే పాగంసి విఘ్నతీరిత రపశ్చాతయమానా అభిజిష్టవృతన్యతః అధరే సంతు. శుభమస్తు. ముహూర్తకాలే సూర్యాధీనాన్నవాన. అట్లా పోయి ఒక్కసారి ఇలా రాని.
ఇంద్రహివేహ ధ్రువస్తిష్ట ఇహ రాష్ట్రముధారయ అభితిష్ట అపహ క్షేత్రాణి సంజయన్నో ఇంద్రయే నమదీధరతు పతిః. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు శుభమస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంత. నారసింహాయ నమః, అచ్యుతాయ నమః. జన అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణోః ఆగ్నేయ ప్రవర్తమానస్య krishna కావేర్యోః వర్తమానే వ్యావహారిక శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రాచ కృష్ణవేణి జగోత్తమయాయాంతు గణపతి దేవతా దేవ శోభనార్థం క్షేమాయ పునః ఆగమనాయ చ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ పుంగవాయ నమః, జానకీ వల్లభాయ నమః, సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. ధూపం సీతారామచంద్ర స్వామి ఆవా సర్వదేవానాం ధూపోషం ప్రతిగృహ్యతాం.
బలంగా ఉంది. ఆ, అది రెండు ఫాలో కాదు చేస్తారు. ఇంకొక టెంటే.
ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి. కళ్ళగద్దుకోండి. జయ శ్రీమూర్తిరమారమణ గోవింద హరి నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. అంతా నమస్కారం చేసుకోండి. అబ్బాయి, ఆ పూల పని విజయ దాహినే నమో భయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దధాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః. ఇక్కడ రండి, ఇక్కడ రండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అట్లా ఒక్కొక్కరు రండి. సమర్పయామి.
ఇన్ఫర్మేషన్ సెంటర్ ఒకటి తీసుకురావటం అనే దానికి
వెనక వెనక పెట్టన్న శివన్న, శివన్న వెనక పెట్టు కెమెరా.
వస్తున్నాం తెలుసు, వెరీ గుడ్. మీకు మీ కార్యక్రమం ఇంకా ఫౌండేషన్ హండ్రెడ్ ఇయర్స్ ఫౌండేషన్. అందరికీ నమస్కారాలు. ఒంగోలు పట్టణానికి మరొక మణిహారం ఇది. హైదరాబాదులో ప్రముఖ పేరుగాంచిన హాస్పిటల్ స్టార్ హాస్పిటల్స్ అని, దీనికి ఫౌండర్ ముఖ్యంగా డాక్టర్ గోపీచంద్ర గారంటే ఒంగోలులో పుట్టి పెరిగి పెద్ద ఆయన పంతులు గారని చాలా ఫేమస్ ఆయన కూడా ఇక్కడ. వారి అబ్బాయిని ఒంగోలు నుంచి మంచి ఉత్తీర్ణులుగా తయారు చేసి వైద్య రంగంలో స్టార్ హోటల్స్ అనే సంస్థను కూడా, సారీ స్టార్ హాస్పిటల్స్ అనేది ప్రారంభం చేసి ముఖ్యంగా ఒంగోలులో ఉన్న వారికి అందరికి పేషెంట్స్కి ఎవరైనా కూడా మనకు మన గోపీచంద్ ఉన్నారు, స్టార్ హాస్పిటల్కి వెళ్తాం హైదరాబాద్లోనే ఒక నమ్మకం ఏర్పరిచి అక్కడకు రెండు బ్రాంచులు స్టార్ హాస్పిటల్స్ అనేది పెద్ద హాస్పిటల్స్ నిర్మాణం చేసి ఈరోజు ఒంగోలు పట్టణంలో star hospitals out reach clinic అంటే ఇక్కడ చిన్న క్లినిక్ అనేది కూడా ప్రారంభం చేసి స్టార్ హాస్పిటల్లో వైద్యం తీసుకున్న పేషెంట్స్కి తర్వాత కంటిన్యూషన్లో అంటే వాళ్ళ వాళ్ళ ఊర్లకు వచ్చేసిన తర్వాత మరలా డాక్టర్లు అనేది పర్యవేక్షణ కొరకు హైదరాబాద్కు వెళ్లకుండా ఆ డాక్టర్లే ఇక్కడికి వచ్చి వారిని అందరినీ రోగుల్ని ఇక్కడ కూడా చూసుకునే విధానాన్ని కొత్తగా కూడా ప్రవేశపెట్టారు. అందుకు ప్రత్యేకంగా కూడా గోపీచంద్ గారిని వారి టీం, డాక్టర్స్ టీం అనేది ఎక్సలెంట్ టీం అనేది కూడా హైదరాబాద్లో ఉన్నారు. వారందరూ కూడా ఇవాళ రావటం జరిగింది. ఎప్పుడు ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా వారు ఎవరినన్నా డాక్టర్ని కూడా పంపించి ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ప్రిలిమినరీ ట్రీట్మెంట్, ఇంకా పెద్ద ఇబ్బందికరమైన వ్యాధి ఉంటే హైదరాబాద్ తీసుకెళ్తారు.
ఇటువంటి ఒక మంచి ఆలోచనతో అవుట్ రీచ్ క్లినిక్ అనే దాన్ని ఈరోజు వారు ప్రారంభిస్తున్నందుకు మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా డాక్టర్ గోపీచంద్ గారిని, వారి టీంని అందరినీ కూడా అభినందిస్తూ, ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసుకునే దాని కొరకు వీలైనంత వరకు వారు ఆంధ్రప్రదేశ్ అనేది ఇంకా కూడా ఆలోచించలేదు. పెద్దలు ఇప్పుడే పూర్ణచంద్రరావు గారు అయితే సోదరులు చెప్పారు గోపీచంద్ గారికి Amaravathi లో ఒక హాస్పిటల్ అనేది కూడా నిర్మాణం చేస్తే కూడా బాగుంటుందనేది ఆ సూచన కూడా మంచిది. మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంకా ఎక్కువగా కూడా ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలి, మనం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఒక నగరం కాబోతుంది కాబట్టి అన్ని రకాల పెద్ద పెద్ద హాస్పిటల్స్ కూడా వచ్చి అక్కడ ఉంటే బాగుంటుంది అనేది వారి ఆలోచనకి తోడుగా మన గోపీచంద్ గారిని కూడా నిలబడితే కూడా బాగుంటుందని మాగుంట కుటుంబం తరఫున నేను కూడా వారిని కూడా ప్రత్యేకంగా వారికి కూడా అభ్యర్థన కూడా చేసుకుంటూ ఇటువంటి మంచి అవుట్ రీచ్ క్లినిక్ ఇక్కడ ప్రారంభం చేసినందుకు మరొకసారి గోపీచంద్ గారికి వారి టీంకి కూడా మాగుంట కుటుంబం తరఫున నేను వారందరికీ హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఉన్నా. Thank you.
ఈరోజు చాలా సంతోషం. మన ఒంగోలులో మన స్టార్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఒక మంచి క్లినిక్ సెంటర్స్ ఇక్కడ వాళ్ళు అవుట్లెట్ లాగా ఇక్కడ ఏర్పాటు చేయటం. ఎందుకంటే స్టార్ హాస్పిటల్ అంటే ముందుగా గుర్తొచ్చేది మనకి మన జిల్లావాసి గోపీచంద్ గారు, ఒక మంచి కార్డియల్ సర్జరీ అతను. ఆ డాక్టర్ గారు సొంతూరు కూడా మన prakasham జిల్లా కావటం, ఆయన ఈ ఊరు మమకారం, ఈ ఊరు మీద ఉన్న మమకారంతో ఇక్కడ ఏదో ఒకటి మన లెగసీ కొనసాగించాలని ఆయన ఇక్కడ ఒక మంచి నిర్ణయం తీసుకోవటం చాలా సంతోషం. ఇది మన ongole నగర ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈరోజు కార్డియల్ అరెస్ట్ అనేది చాలా రెగ్యులర్గా చాలా అనూహ్య పరిణామాలతో జరుగుతూ ఉన్నాయి. దానికి ప్రిలిమినరీగా ఏ టెస్ట్ కావాలన్నా ఇక్కడ చేసుకొని ఒపీనియన్ కోసం వాళ్ళు హైదరాబాద్ వెళ్తే ఇంకా ఫాస్ట్గా ట్రీట్మెంట్కి ఈజీగా ఉంటుందని ఒక మంచి క్లినిక్ సెంటర్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషం. అలాగే వాళ్ళకి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా వాళ్ళకి బెస్ట్ విషెస్ తెలియజేస్తాం.
స్టార్ హాస్పిటల్ దాదాపు పదహారేళ్లుగా మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ అండ్ now ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలు రెండింటికి పదహారు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తుంది. అందులో అత్యుత్తమ వైద్య సేవలు అన్ని రకాల రంగాల్లో, అంటే గుండె కానీ, తర్వాత ఇంటెన్సివ్ కేర్లో కానీ, లేకపోతే ఎముకల విభాగంలో కానీ, కిడ్నీ విభాగంలో కానీ, ఇటువంటి వాటిలన్నింటిలో కూడా బాగా హయ్యర్ క్వాలిటీ కేర్ అందించడం అనేది మా స్పెషాలిటీ అయిపోయింది.
కాకపోతే నేను పర్టికులర్గా నేను నాతో ఉండే కొంతమంది కొలీగ్స్ అందరం ఈ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళమే. ఒంగోలులో చదువుకొని ఒంగోలులో నుంచే బయటికి వెళ్ళి ఎంబీబీఎస్ చేసి ఫర్దర్గా స్టడీస్ చేయడం జరిగింది. సో అందువల్ల మేమందరం ఈ ప్రాంతానికి ఆ సర్వీసెస్ని డైరెక్ట్గా తీసుకురావద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు ఇక్కడ కూడా అవగాహన పెరిగింది, జబ్బులు పెరిగినాయి, అదేవిధంగా రీజనబుల్ అమౌంట్ ఆఫ్ స్పెషాలిటీస్ వచ్చినాయి. దాని గురించి మా హై క్వాలిటీ ఎక్స్పీరియన్స్ సర్వీసెస్ ఇక్కడ తీసుకువద్దామనే ఉద్దేశంతో ఈ రెండు ముఖ్య ఉద్దేశాలతో పెట్టాము ఇక్కడ. ఇవాళ దీన్ని ఇన్ఫర్మేషన్ సెంటర్ కమ్ క్లినిక్ లాగా ప్లాన్ చేశాము. సో మా స్పెషలిస్టులు కనీసం వారానికి ఒకళ్ళు ఇక్కడ ఎవరో ఒకళ్ళు ఏదో ఒక స్పెషాలిటీ ముందే అనౌన్స్ చేస్తాము. ఒక లివర్ విభాగం కానీ, కాలేయ విభాగం కానీ, లేకపోతే కిడ్నీ విభాగం కానీ, గుండె విభాగం కానీ, ఇలాగా ప్రతి వారము ఒక స్పెషలిస్ట్గా వచ్చి ఇక్కడ సెకండ్ ఒపీనియన్స్ ఇవ్వడం కానీ, ఫర్దర్గా హైదరాబాదు రావాల్సి వచ్చే పరిస్థితి ఉంటే ఇక్కడ ముందు సెకండ్ ఒపీనియన్ తీసుకొని, లేకపోతే టెలిమెడిసిన్ లాగా పెట్టి అక్కడ స్పెషలిస్ట్తో మాట్లాడించి కొంత అవగాహనతోటి హైదరాబాద్ వచ్చినందువల్ల మన పేషెంట్స్ చాలామందికి ఆ యాంగ్జైటీ.
నా పేరు Bhaskar Reddy, C O O Star Hospital Hyderabad. ఈరోజు స్టార్ హాస్పిటల్కి సంబంధించి ఈ super speciality clinics information centre అనేది మన ఒంగోలు పట్టణంలో స్థాపించడం జరిగింది. ఈ super speciality clinics information centre ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సూపర్ స్పెషాలిటీ వైద్యం అనేది మన ఒంగోలుకి ఇంకా పూర్తి స్థాయిలో అందుబాటులో లేదు. గుండెకి సంబంధించి కానీ, గుండె ఆపరేషన్స్, ముఖ్యంగా గుండెలోనే మీకు అత్యాధునికమైనటువంటి పరికరాలతో కూడినటువంటి హైబ్రిడ్ ప్రొసీజర్స్ అంటారు. ఆ హైబ్రిడ్ ప్రొసీజర్స్ కానీ, అట్లాగే క్యాన్సర్కి సంబంధించిన పూర్తిగా ఒక మెడికల్ ఆపరే మెడికల్కి సంబంధించి కానీ, అట్లాగే సర్జరీకి సంబంధించిన కానీ, అట్లాగే రేడియేషన్ రేడియేషన్కి సంబంధించి కానీ అత్యాధునిక వైద్య సదుపాయాలు, అట్లాగే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్స్కి, బ్రెయిన్కి సంబంధించి ఈ బ్రెయిన్ ట్యూమర్స్కి కానీ, అట్లాగే వెన్నుపూసకు సంబంధించినటువంటి అత్యాధునికమైన ఆధునిక వైద్యం మనకి ఇంకా ఒంగోలులో అందుబాటులో రాలేదు. అట్లాగే అసలు ఎక్కడున్నాయి ఇలాంటి సదుపాయాలు అనే దానిపైన కూడా చాలామందికి అవగాహన లేదు. అందువల్ల ఈ స్టార్ హాస్పిటల్ హైదరాబాదులో ఇప్పుడు ఏమైతే మనం అనుకున్నామో అన్నిటికి సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ పరికరాలు కానీ అత్యంత అధునాతనమైన పరికరాలు మనకు అందుబాటులో ఉన్నాయని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని, ఇట్లాంటి సూపర్ స్పెషాలిటీ క్లినిక్ని మన ఒంగోలు పట్టణంలో, ఎందుకంటే చాలామంది డాక్టర్స్ కూడా మన ఒంగోలు పరిసర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళే వాళ్ళే గోపిచంద్ గారు కానీ, అట్లాగే నెఫ్రాలజీకి సంబంధించి డాక్టర్ జ్యోత్స్నా గారు కానీ, అట్లాగే లివర్కి సంబంధించి డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, అట్లాగే గుండెకి సంబంధించి డాక్టర్ జగదీష్ బాబు, డాక్టర్ శ్రీకాంత్, అట్లాగే మేము కూడా డాక్టర్ హరికుమార్ రెడ్డి గారు కానీ, మేము కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వాసులు కాబట్టి ఈ ప్రాంతంలో ఇట్లాంటి కార్యక్రమం ఒక చేసినట్లయితే బాగుంటుంది. చాలామందికి అవగాహన లోపంతో ఉన్నారు సూపర్ స్పెషాలిటీ వైద్యం పైన ముఖ్యంగా అనే ముఖ్య ఉద్దేశంతో ఇవాళ దీనికి స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి వారం సంబంధించి ఈ స్పెషాలిటీస్కి సంబంధించి ఏదైతే మనం అనుకున్నామో గుండెకి కానీ, కిడ్నీకి కానీ, లివర్కి కానీ, బ్రెయిన్కి కానీ, అట్లాగే వాస్కులర్కి సంబంధించి కానీ, అట్లాగే పల్మనాలజీలో కూడా కొత్తగా ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ అని చెప్పేసి నూతన విధానంలో ఇదివరకు సర్జరీస్తో అయ్యేవి ఇప్పుడు ఇంటర్వెన్షన్ విధానంలో చేసే విధానం కూడా మన స్టార్ హాస్పిటల్ ఇప్పుడు అందుబాటులో ఉంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రఖ్యాతిగాంచిన వైద్యులు కూడా వారం వారం విజిట్ చేసేసి ఇక్కడ స్క్రీనింగ్ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా మందులతో పోతుందా, లేకపోతే ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి వైద్యంతో మనకి ఇక్కడ చేయటానికి వీలవుతుందా, లేదు అంటే వాళ్ళని సరైన సలహా మేరకు సూచించి స్టార్ హాస్పిటల్ కనుక వచ్చినట్లయితే వాళ్ళకి తగిన న్యాయం కూడా చేయటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ అలాంటి దానికి ఇలాంటి ఈ ఇది ఏదైతే ఉందో సూపర్ స్పెషాలిటీ ముఖ్య వారధిగా ఉంటుందని చెప్పేసి భావించి ఇవాళ స్టార్ట్ చేయటం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ హరికుమార్ రెడ్డి. ఆహ్, స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్ యూనిట్‌కి ఆహ్, హెడ్‌గా ఉంటున్నాను. ఆహ్, రీసెంట్‌గా మైగ్రేట్ అయ్యాను ఇక్కడి నుంచి, ఒంగోలు నుంచి. సో, ఇక్కడ డాక్టర్లు గాని, ఇక్కడ చాలా వరకు నా మిత్రులున్నారు. అందు ఆహ్, పరిచయస్తులు చాలామంది ఉన్నారు. ఆహ్, గత ఫ్యూ మంత్స్‌గా నేను చూస్తే చా అట్‌లీస్ట్ ఒక hundred hundred and fifty members ఇక్కడి నుంచి ట్రావెల్ చేస్తున్నారు అక్కడికి, హైదరాబాద్‌కి. సో, కాంప్లెక్స్ ప్రొసీజర్స్ కోసం గానీ, అడ్వాన్స్ ప్రొసీజర్స్ కోసం గానీ, ఇట్లా ట్రావెల్ చేస్తున్నారు. వాళ్ళకి ఫాలో అప్ ట్రీట్మెంట్స్ ఇంత దూరం ప్రయాణం చేయాల్సిన అవసరం లేకుండా ఫాలో అప్‌కి ఇక్కడికే డాక్టర్లు వస్తుంటారు. మనం ఉపయోగించుకోవచ్చు. ఈవెన్ ఆహ్, ఆహ్, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, మోకాలు మార్పిడి అవి ఇక్కడ కూడా చేస్తారు. కానీ అక్కడ రోబోటిక్ తోటే చేస్తారు. అట్లా ప్రతి దాంట్లో కొంచెం కాంప్లెక్స్ విధానం ట్రీట్మెంట్ ఉంటదక్కడ. High end procedures, advance procedures like transplants, liver transplants అనేటివి ఇక్కడ చేయలేరు ఎవరు కూడా. సో, ఆ ట్రాన్స్‌ప్లాంట్స్ అవన్నీ అక్కడ చేయడానికి మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ కొన్ని ఉంటాయి. హార్ట్ గానీ, వాస్కులర్ గానీ రిలేటెడ్ పల్మనాలజీ గానీ ఇలాంటివన్నీ చేస్తూ and onco radiation ఆహ్, advance techniques తోటి చేయడం గానీ, ఇలాంటివన్నీ ఆహ్, మనం స్టార్ హాస్పిటల్స్ ద్వారా అందిస్తాం. అండ్ ఇక్కడ పేషెంట్స్‌కి మన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఆ భరోసా వేరే ఉంటది. ఖచ్చితంగా కొంచెం డెఫినిట్‌గా we can take care of them and I assure that. మీ అందరూ ఆహ్, ప్రజలకు కూడా మీ ద్వారా తెలియాల్సింది ఏంటంటే prevention is better than cure. Problem అయ్యి లాస్ట్ స్టేజ్‌లో వచ్చేదానికంటే ముందుగానే ఉపయోగించుకుంటే సింపుల్ టెక్నిక్స్ తోటే, సింపుల్ ఆహ్, ఆహ్, ఇంటర్వెన్షన్స్ తోటే నయం చేసుకోవచ్చు. దయచేసి అందరూ ముందుగానే గుర్తించి ప్రమాద తీవ్ర తీవ్రత తక్కువగా ఉండంగానే ట్రీట్మెంట్ చేయించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.